కామారెడ్డి జిల్లా రాజాంపేట్ మండలం బసన్నపల్లి గ్రామానికి చెందిన ఎస్సీల భూమిని అదే గ్రామానికి చెందిన కాటిపల్లి ఎల్లారెడ్డి, కాటిపల్లి వెంకట్రెడ్డి, హన్మారెడ్డి, కాటిపల్లి లక్ష్మి రాజంపేట గ్రామ గల సర్వేలో గల సర్వే నెంబర్ 577లో 11 ఎకరాల 4 గుంటల భూమి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం బసన్నపల్లి గ్రామానికి చెందిన వేముల మహేందర్, వేముల గంగారం, వేముల రాజయ్య మాట్లాడుతూ రాజంపేట గ్రామ శివారులో సర్వే నెంబర్ 577లో 11 ఎకరాల 4 గుంటల భూమి 1978, 1979 సంవత్సరాల నుండి మా తాత ముత్తాతల పేర్ల పైన ఉండేదని 2014, 2015 సంవత్సరంలో మా గ్రామానికి చెందిన కాటిపల్లి ఎల్లారెడ్డి, హన్మరెడ్డి, లక్ష్మి, వెంకట్రెడ్డి అక్రమంగా వారి పేర్లపైన రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని ఇట్టి విషయంపైన కామారెడ్డి ఎమ్మెల్యే, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ స్పందించి మాకు న్యాయం చేయాలని కోరారు. పహానిలో వేముల అంటే ఎస్సీల కిందికి వస్తుంది, అది అందరికీ తెలిసిన విషయమే అన్నారు. వారు వేముల కాటిపల్లి వెంకట్రెడ్డి, హన్మారెడ్డి, లక్ష్మీ ఎల్లారెడ్డి పేర్లతో పహానిలోకి పేర్లను మార్చుకుని తర్వాత వారిపైన మొత్తం 11 ఎకరాల 4 గుంటల భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని తెలిపారు. అప్పుడున్న అధికారుల నిర్లక్ష్యంతో డబ్బులకు కక్కుర్తిపడి వారిపైన రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దయచేసి మాకు న్యాయం చేయగలరని వేడుకొన్నారు.
ప్రతి ఒక్కరి చేతులు
రశ్మి కూడా పోతాయి. 11 ఎకరాలు 4 గుంటలు అక్కడి నుంచి ఇగో ఇక్కడ వరకు ఈ బాట కూడా, ఈ కంబలు కూడా వాళ్ళే పైసలు తీసుకున్నారు. ఈ సోలార్ పైసలు వస్తే ఒక కంబకి 20-30 వేల రూపాయలు వస్తే కాటిపల్లి వెంకటరెడ్డి ఇది తీసుకున్నాడు మాకు తెలియకుండా. ఈ భూమి మాత్రం మాదే.
వెంకటరెడ్డిని కూడా మేము అడిగినాం సార్.
మా భూమి సర్వే నంబర్ 577 గల భూమి సర్వే నంబర్ మా తాత బసవయ్య భూమయ్య సన్న భూమయ్య వాళ్ళ భూమి, ఆ భూమి గల సర్వే నంబర్ వల్ల మా రెడ్డిస్ వేయించుకోరు, అక్రమంగా వేయించుకోండు. ఎట్లా అంటే మామూలు అది మా ల్యాండ్ ఉన్నది కాబట్టి మా వాళ్ళకి తెలియక పట్టించుకోలేరు, పట్టించుకోక వాళ్ళు చేయించుకోరు. కాటిపల్లి వెంకటరెడ్డి, హన్మరెడ్డి, లక్ష్మి, వెంకరెడ్డి వీళ్ళు నలుగురు మా వేములాన్ని వాడుకొని చేసుకోరు. వాళ్ళ నేమ్ వాళ్ళ వేరు వస్తుంది, మారు వేరు రెడ్డిస్ కాబట్టి మాదేమో ఎస్సీలు కాటిపల్లి వస్తాయి, మాదేమో ఎస్సీ కాబట్టి వేములు వస్తాయి.
కాటిపల్లి వస్తుంది, కాటిపల్లి వస్తుంది.
మా పేరు వాడుకొని వాళ్ళు భూమి అక్రమంగా చేసుకోరు. స్పందించగలరని కోరుచున్నాను.
చేయాలని
జిల్లా కలెక్టర్ కానీ, మదనమోహన్ ఎమ్మెల్యే కానీ, వెంకటరమణ కానీ జర.
న్యాయం చేయాలని కోరుతున్నాం. 577 వేముల బస్వయ్య సన్న భూమయ్య, మేము ఎస్సీలము.
ఎస్సీలము. మా తాత వేముల బస్వయ్య సన్న భూమయ్య 577 సర్వే నంబర్ల మా భూమి ఉండే 11 ఎకరాల 4 గుంటల భూమి. ఆ భూమిని ఈ అక్రమంగా 1978 నుంచి కాటిపల్లి ఎల్లారెడ్డి, కాటిపల్లి హన్మరెడ్డి, కాటిపల్లి లక్ష్మి, కాటిపల్లి వెంకటరెడ్డి వీళ్ళు నలుగురు కలిసి మా భూమిని అక్రమంగా 11 ఎకరాల 4 గుంటల భూమిని 1978 నుంచి 95 మధ్య అక్రమంగా ఆ మధ్య ఉన్న భూమిని తర్వాత అక్రమంగా చేసుకున్నారు. దయచేసి మళ్ళీ వెంకటరెడ్డి, కాటిపల్లి హన్మరెడ్డి ఇట్లా ఉండాలి. కానీ మా వేముల మా మార్వేరును వాళ్ళు మార్చుకొని సర్నేమ్గా మార్చుకొని మా భూమిని వాళ్ళు కబ్జా చేసుకున్నారు. హన్మారెడ్డి అని చెప్పేసి పెట్టుకున్నారు అక్రమంగా, వేముల లక్ష్మి అని పెట్టుకున్నారు, వేముల వెంకటరాములు అని పెట్టుకున్నారు. కానీ వాళ్ళ పేరు కాటిపల్లి వెంకటరెడ్డి ఉండాలి, కాటిపల్లి లక్ష్మి ఉండాలి, కాటిపల్లి హన్మరెడ్డి ఉండాలి, కాటిపల్లి ఎల్లారెడ్డి ఉండాలి. ఈ భూమిని అక్రమంగా వాళ్ళు చేసుకున్నారు కాబట్టి మా భూమిని మా నియోజకవర్గం కామారెడ్డి, మన ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు కానీ, కాటిపల్లి వెంకటరామారెడ్డి కానీ, కామారెడ్డి ఎమ్మెల్యే వీళ్ళు జిల్లాని స్పందించి మా భూమిని మాకు రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు చూడాలని మేము ఆశిస్తున్నాం. ప్రభు రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతున్నాం. మా దళితుల భూమి 11 ఎకరాల 4 గుంటలు పోయినందుకు మేము ఇప్పటికి కూడా బాధపడుతున్నాం. కోర్టుల చుట్టూ కూడా తిరుగుతున్నాం. అక్కడ పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు కేసు పెట్టారు. పోలీస్ స్టేషన్ల చుట్టూ కూడా తిరుగుతున్నాం. మండలకు తిరుగుతూ కూడా మండలంలో కూడా వాళ్ళు ఏం పనులు చేస్తలేరు. వాళ్ళు వెళ్ళి అక్కడ పోయినా కానీ వాళ్ళు ఏదో పేరు చెప్పి బయటకు పంపిస్తున్నారు, వాళ్ళ మాట వింటున్నారు. మా భూమి అయ్యేటట్టు ప్రభుత్వం కానీ, మా మదన్ మోహన్ రావు కానీ, వెంకటరామారెడ్డి కానీ వీళ్ళు మా భూమిని అయ్యేటట్టు కొంచెం స్పందించగలరని మేము కోరుకుంటున్నాం. కానీ మా భూమి మాకు రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు మేము దేనికోసమైనా పోరాడతాం తప్ప మా భూమిని వదులుకునే ప్రసక్తే లేదు. ఎవరు వచ్చినా సరే వదిలిపెట్టే సమస్య లేదు. ఖాళీలు వాతడం కానీ, అద్దులు వాతడం కానీ అట్లాంటివి చేస్తున్నారు. చేసినా కానీ మేము వచ్చి ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మేము మాట్లాడితే వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మేము లేనప్పుడు వచ్చి ఖాళీలు వేయడం కానీ, కాయకులను పెట్టి అక్కడ అద్దులు వాతిపేయడం కానీ ఇట్లాంటివి చేస్తున్నారు. ఎన్ని చేసినా మేము మాత్రం ఇక్కడ ఊరుకునే సమస్య మాత్రం లేదు. మా భూమి మాకే కావాలని మేము పోరాటం చేస్తున్నాం. గత 5 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం.
నుంచి బలరు మేసినాయి, ఇంట్లో క్యాలీ బలరే మేసినాయి, ఎవరు పట్టించుకోలే ఈ భూమిని.
బర్రెలు మేసినాయి, అప్పుడు ఎవరు పట్టించుకోలే, భూమి మాదే అని.
నేనే మా బలరు మెత్తున్నాయి కదా అని అందరి బలరు మేసినాయి, ఒక్కలే కాదు, ఊళ్ళే సగం ఊరు బలరు మేసినాయి. కానీ ఈ కేసీఆర్ వచ్చిన మొదగల్లా వాళ్ళు గులగుల చేసుకుని ఆయన మెల్లగా మామూలు కాదని పట్టా చేసుకున్నారు. ఇక వెంకటరెడ్డి సగము 5 ఎకరాలు అమ్ముకొని పోయిండట. అది కూడా వెనకకెళ్ళి మాకు తెలిసింది. మేము కూడా అది తెలిసినాకనే మేము కేసు చేసినాము.
ఉన్నారు నలుగురు వాళ్ళే ఇంటోళ్ళు.
పేరు చెప్పు.
కాటిపల్లి ఎల్లారెడ్డి, కాటిపల్లి హనుమరెడ్డి, కాటిపల్లి రాజిరెడ్డి, కాటిపల్లి లక్ష్మి, కాటిపల్లి వెంకటరెడ్డి.
కాట్పల్లి.
ఇగో వీళ్ళు అందరు కలిసి మా భూమిని చేసుకున్నారు. అవందరి బలరూమ్ వేసినాయి. ఇంట్లో బలరేం ఎత్తున్నాయని మేము సప్పుడుదాకా ఊకున్నాము. ఆ బలరూమ్ వేసుకుంటే, బలరూమ్ వేసుకుంటే ఈ బలరూమ్ వేయంగా వాళ్ళు కబ్జా చేసుకున్నారు. ఆ కబ్జా చేసుకున్న సంగతి మాకు తెలియదు. మేము తెలియక మేము చదువుకోలేము, మాకు దిక్కు లేక కైకిలు చేసుకొని బతికినాం మేము. కానీ పోకపోతే కడిపోయింటే మరి ఇటా చూస్తామంటే నాలుగు పైసలు ఇద్దామంటే దగ్గర లేకపోయా. మరి వాళ్ళు పైసలు పెట్టిర్రా ఏం పెట్టిర్రా కబ్జా చేసుకున్నారు వాళ్ళు. మరి మా తర రూపాయి లేదు, ఇప్పటికైనా రూపాయి లేదు. మేము తిరిగేది తిరుగుతున్నాం, కోర్టుకు తిరుగుతున్నాము. ఇప్పుడు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది, ఎక్కువ అవుతుంది.